ప్రధానంగా కార్పొరేట్ అనుకూల బడ్జెట్. ఇందులో కూడా 50 లక్షల కోట్ల రూపాయలు, 12,000 కోట్ల, 12 లక్షల కోట్ల రూపాయలు కేవలం అప్పుల కింద పోతున్నాయి. ఇవాళ ప్రధానంగా పేద మధ్యతరగతి రంగానికి సంబంధించిన సమస్యల్ని వదిలేసి ఇవాళ పెద్ద పెద్ద కార్పొరేట్లకు మినహాయింపులు, రాయితీలు, అదేవిధంగా ధరలు పెంచే విషయాల్లో కూడా ఈ బడ్జెట్ ఉన్నది. ప్రధానంగా ఈ బడ్జెట్కు ఇవాళ దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా నిరసనలు వస్తున్నాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇవాళ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ద్వారా దేశాన్ని మరింత అధోగతి పాలు చేయడం కోసం, ఇవాళ అధోగతి పాలవుతున్న ఈ యొక్క ప్రజల్ని ఇవాళ ఉద్యమాల వైపు, పోరాటాల వైపు రాకుండా నల్ల చట్టాలు పెట్టి అణచడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి బడ్జెట్ను దేశవ్యాప్తంగా అందరూ వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. సిపిఎం పార్టీ కూడా ఈ బడ్జెట్కు వ్యతిరేకంగా రాబోయే కాలంలో పెద్ద పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించడం కోసం సంసిద్ధమవుతుంది. ఇది ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక. ప్రజలందరూ ఆలోచించాలని సిపిఎం పార్టీ వైపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.